వెళ్ళు వెళ్ళు, ఏం చేస్తాను?
వాటర్తో పాటు రెవెన్యూ శానిటేషన్ మనకి చేయాలి. సో వెన్యూలో కానీ అకామిడేషన్లో అండ్ మనకి మెయిన్గా వచ్చే రూట్ ఏదైతే ఉందో ఈ ఫైవ్ కిలోమీటర్ స్ట్రెచ్ కూడా మనం చాలా క్లీన్గా ఉంచాలి. సో దీనికి సంబంధించి నేను మీకు టీమ్స్గా డివైడ్ చేసి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను. సో ఎవరు ఏ పర్టికులర్ ఏరియాని మానిటర్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక గ్రూప్ క్రియేట్ చేపిస్తున్నాను వాట్సాప్లో. సో నాకు daily morning and evening twice నాకు మీరు చేస్తున్న వర్క్స్కి సంబంధించి అప్డేషన్స్ ఇవ్వాలి క్లియర్గా. సో మన డిపార్ట్మెంట్ నుంచి మనకి ఇచ్చిన టాస్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ క్లీన్గా ఉండాలి, మనకి ఎటువంటి రిమార్క్ రాకూడదు. ఓకే, దానికి సంబంధించి మీకేమన్నా నేను చెప్పిన తర్వాత, మీకు టాస్క్ ఇచ్చిన తర్వాత మీకు వాటిని ఇంప్లిమెంట్ చేయడంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా, మీకు ఫండింగ్ ఒకవేళ అది కూడా నేను తెలుసుకుంటాను. తెలుసుకున్న తర్వాత మనకి ఇంకా ఎక్స్ట్రా ఫండింగ్ కావాలి అంటే నేను ఒకసారి కలెక్టర్ గారిని అడిగిన తర్వాత మీకు అన్ సాధ్యమైనంత వరకు ఇచ్చేటట్టు చేస్తాను. ఓకే, సో ఆ తర్వాతే మీరు మీ పనులని శ్రద్ధగా చేయండి. సో మనకి ఈ టైంలో మీకు రికగ్నిషన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇది నా ఒక్కదానికోసం కాదు, మీరు చేస్తే రేపు మీ మీ నుంచి అంటే రేపు ఫర్దర్గా ఏదైనా అసైన్ చేసేటప్పుడు వీళ్ళు క్యాపబిలిటీ ఉన్న వాళ్ళు అని చెప్పి చూపించడానికి కూడా నాకు ఒక అవకాశం ఉంటుంది. ఓకే, ఇన్స్ట్రక్షన్స్ నేను ఒకసారి అన్ని ఎగ్జామిన్ చేసిన తర్వాత ఎవరు ఏ టీం అనేది ఇస్తాను. నాకు ఒకసారి డేటా మొత్తం వచ్చిన తర్వాత మీకు ఎంతమంది సపోర్టింగ్ స్టాఫ్ అవసరం అనేది కూడా నేను అసైన్ చేస్తాను. ఓకే, సో మనకి ఈ త్రీ డేస్తో పాటు ఇక్కడ మనం ఈవెంట్ ఆర్గనైజ్ చేసామంటే అక్కడితో అయిపోయింది. ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన తర్వాత టెన్త్ రోజు అందరూ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని అలా పడేసి వెళ్ళిపోవడానికి మనకు లేదు, right? Within twenty four hours మనం మళ్ళీ నార్మల్గా చేసేసి ఇవ్వాలి. వెన్యూ అంతా కూడా క్లీన్గానే ఉంచాలి, పోస్ట్ ఈవెంట్ కూడా మాట్లాడుతున్నాను. ఓకే, సో దీనికి సంబంధించి మనం ఎలా చేయాలి ఏంటనేది నేను ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూసిన తర్వాత చెప్తాను. ఓకే.
ఎంత ఉందండి దగ్గర? సార్ మీరు ఎక్కడ?
సెయింట్ మేరీ అంటే స్టేట్కి అయితే అబ్బాయికి ఇక్కడ, అమ్మాయికి వచ్చి సెయింట్ మేరీ. సెయింట్ మేరీ జస్ట్ మనం వచ్చేది.
సార్, అకామిడేషన్ చూపించండి.
ఇవి రూమ్స్ మేడం. ఈ క్లాస్ రూమ్స్లోనే వాళ్ళకి ఒక్కొక్క డిస్ట్రిక్ట్కి ఒక రూమ్ ఇస్తారు.
ఓకే ఓకే.
బాయ్స్కి అయితే ఇక్కడే ఉంటారు బాయ్స్, గర్ల్స్ వచ్చేసి వాళ్ళకి అక్కడ అకామిడేషన్.
సెయింట్ మేరీస్లో
సెయింట్ మేరీస్ బెడ్స్ లేదు, వాళ్ళు మామూలుగా
బెడ్స్ ఎలా మరి మ్యాట్రెస్
మ్యాట్ మ్యాట్
మ్యాట్ వేస్తారు, మ్యాట్ వేస్తారు.
వేసుకుంటారు. మ్యాట్
స్టేట్ ముందు దగ్గర మ్యాట్ వేస్తారు.
ఒక్కొక్క టీంకి ఒక్కొక్క మొత్తం ట్వంటీ టీమ్స్ ట్వంటీ టీమ్స్. ఒక టీం వచ్చి పన్నెండు మంది, ప్లస్ ఇద్దరు ఎక్స్టర్నల్, పద్నాలుగు మంది, పది మంది బాయ్స్, పది మంది లేడీస్, నూట నలభై మందికి అకామిడేషన్.
పన్నెండు మంది విండోస్
మనకి దోమలు అలాంటివి ఇష్యూ ఉందా
దోమలు పోయేది ఏం లేదు.
సార్? ఫాగింగ్ కూడా చేయండి. మీకు ఫండింగ్ కావాలంటే నేను మాట్లాడతానండి. కాకపోతే మనకి ఏంటంటే దోమలు మళ్ళీ ఇలాంటి కంప్లైంట్స్ రాకూడదు. ఈ మనకున్నది ఫోర్ డేస్ ఆఫ్ టైం. ఈ ఫోర్ డేస్ కూడా మనకి ఫాగింగ్ మార్నింగ్ ఈవినింగ్ చేసేటట్టు చూడండి. వెన్యూలో ఉండాలి, అకామిడేషన్లో ఉండాలి. ఇంకా మధ్యలో వచ్చేదాకా మనం ఏం చేయలేము, అది ఓపెన్ ఏరియా కాబట్టి. వెన్యూ అండ్ అకామిడేషన్లో మాత్రం ఫాగింగ్ మార్నింగ్ ఈవినింగ్ చేయండి. నేను ఒకసారి దాని గురించి కూడా ఒక గ్రూప్ ఫామ్ చేస్తాను కదా సార్, వాళ్ళని కూడా యాడ్ చేయండి, చెప్తాను నేను.
మొత్తం ఐదు కోట్లు అవుతున్నాయి మేడం. వినియోగాలు ఇప్పుడు మొన్న కలెక్టర్ గారు వచ్చిన రోజు కోర్టు భారత్ నర్సరీలో ఏం చేసిన క్రౌడ్ ఇచ్చినప్పుడు
ఇది court state head quarter, state head quarter.
Mobile toilets అవి చెప్పారా?
ఒక మాట భద్రాచలం
నేను చెప్తానండి, అది చెప్తాను కూడా. మనకి ఇప్పుడు ఎగ్జిస్టింగ్ టాయిలెట్స్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
ఎగ్జిస్టింగ్ ఒక బ్యాక్ జెంట్స్ కూడా ఉన్నాయి.
మొబైల్ టాయిలెట్స్ కూడా భద్రాచలం.
మనకి క్రౌడ్ ఎంత expected? Four hundred members plus hundred coaches వస్తారు, ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ వాళ్ళే అవుతారు.
Four hundred five hundred అవును అవును.
అవి కాకుండా చూసే వాళ్ళు కానీ మనకి విఐపీస్ వచ్చినప్పుడు వాళ్ళకి విఐపి బాయ్ టాయిలెట్స్ పెట్టిస్తాము మేము. ఇంకా
క్రౌడ్ అయితే ఒక మూడు వేలు, మినిమం మూడు వేలు వస్తుంది.
మరి మూడు వేల మంది కంటే మనకి చాలా వరకు బయో టాయిలెట్స్ అవసరము, మొబైల్ టాయిలెట్స్ కూడా అవసరం కదా.
మూడు వేల మంది, five thousand five thousand easy cross, five thousand cross అవుతారు ఏరియాలో.
కొద్దిగా స్లోప్ ఉంది స్లోప్ ఉంటే మరి ప్రాబ్లం అవుతుంది కదా.
లెవెలింగ్ చేపిస్తాం
మ్యాట్ వస్తుంది. వస్తుందా?
మ్యాట్ వస్తుంది, దీని దీని మీద మ్యాట్ వస్తుంది.
మ్యాట్ వచ్చినప్పుడు కింద ఏమైనా స్టాండ్ ఏమైనా
సార్. ఇవి కూడా చేయించండి అంటే మనకి ఇట్లా ఎగురుది కూడా ఉన్నాయి కదా.
అంటే మనకు ఒక ఏరియా అక్కడే వస్తుంది.
అంటే మేడం, ఇప్పుడు మళ్ళీ రోలింగ్ రోలర్ వస్తే
ఉమ్, నాకు వీడియో ఉండాలి కదా,
రోలర్ మధ్యాహ్నం ఇప్పుడే వాటర్ క్యూరింగ్.
ఇది మొత్తం లైవ్ వేసేస్తా. నాగేంద్ర కొట్టు, ఫోటో కొట్టు,
ఈవెంట్
ఫోటో కొట్టు నడిచేటప్పుడు.
ఫుడ్ అకామిడేషన్ అకామిడేషన్ ఫుడ్ price distribution అంతవరకు వాళ్ళు కలెక్టర్ గారు మనకి శానిటేషన్ అకామిడేషన్ దగ్గర ఆడే దగ్గర అకామిడేషన్ శానిటేషన్ డ్రింకింగ్ వాటర్ మనకు.
టాయిలెట్స్ ఎలా ఉన్నాయి?
టాయిలెట్స్ అటు సైడ్ మూడు టాయిలెట్స్ ఉన్నాయి మేడం.
అక్కడ యూజ్ బాయ్స్ వాడు ముగ్గురు వాడు
ఇది ఒకటి ఉంది. మొత్తం నాలుగు టాయిలెట్స్ ప్రజెంట్ అయితే ఉంది.
మరి ఇవన్నీ
ఇది మామూలు వాటర్
ఇది కూడా వంటకు మేడం.
మిడ్ డే మీల్స్ వాళ్ళకి
వీళ్ళకి ఫుడ్ ఎక్కడ పెట్టిస్తాము?
ఫుడ్
ఫుడ్ ఇక్కడే మేడం.
అంటే ఏ పర్టికులర్ ఏరియాలో వాళ్ళు
ఇక్కడే ప్రిపేర్ చేస్తాం.
ఇక్కడే వస్తుంది మేడం.
ఎక్కడ పెట్టిస్తాం?
అంటే ఈ ఆ ఏరియా
మనకు మేడం ఇక్కడ మనకు సిక్స్టీన్ టు ఎయిటీ మీటర్స్ మనకు బారికేడ్స్ వస్తుంది మేడం కోర్టు. ఈ మిగతా ఏరియా మనం
గ్యాలరీ ఎక్కడ? యుఎస్ గ్యాలరీ ఎక్కడ ఉంటుంది?
ఇదంతా గ్యాలరీ వస్తుంది, అటు ఇటు మొత్తం
అంటే ఏ కోర్టుకు ఆ కోర్టు
రెండు సైడ్
కోర్టు
బ్యారికేడింగ్ ఉంటుంది.
ఓకే
కోర్టు వైజ్ బ్యారికేడింగ్ ఉంటుంది.
ఓకే.
ఆ బ్యారి
సో దాంతోపాటు మనకి కొంచెం ఈ salt water mix, lemon water అట్లా మిక్స్ కూడా పెట్టించండి స్టాల్స్.
అలాగే
మనకి ఎవ్రీ లైక్ ఫిఫ్టీ మీటర్స్కి ఒక దగ్గర అయినా కానీ వాటర్కి డిస్పెన్సెస్ ఉండాలి. డ్రింకింగ్ వాటర్ ఎలా ప్రొవైడ్ చేస్తున్నారు? ఆర్డబ్ల్యూఎస్తో మాట్లాడారా?
మాట్లాడు డ్రింకింగ్ వాటర్ ఆర్డబ్ల్యూఎస్ పనిచేస్తారు మేడం.
ఓకే.
ఏం గారితో మాట్లాడు.
మన డ్రింకింగ్ వాటర్ మనకు కూడా ఇచ్చారు కదా.
మనకి అంటే మిషన్ భగీరథ మనం ట్యాంకర్లు
ఓకే. ఎన్ని రోజులు క్లోరినేట్ చేశారు? మనకి వాటర్ ఇచ్చే వాటిని ట్రాన్స్ఫర్ చేసే వాటిని ఎలా చేస్తున్నారు వాళ్ళు?
అంటే రెగ్యులర్గా మనం క్లోరినేట్ చేస్తాం వన్ లెవెన్ ట్వంటీ వన్
మనకి అదే ఇప్పుడు మనకి డైలీ చేస్తున్నారా రెగ్యులర్గా? మనం ఇన్స్పెక్ట్ చేయాలి కదా, దానికోసం అని చెప్పి బ్యాక్టీరియల్ కంటామినేషన్ ఏం అవ్వకుండా చూడాలి. అండ్ వాటర్ డిస్పెన్సర్స్ కూడా మనకి క్లీన్ చేపించే పెట్టించారు. చిన్నది కూడా మనకి రిస్క్ తీసుకో.
లేదా డ్రింకింగ్ వాటర్ డోనర్స్ ఎవరైనా ఉన్నారేమో ప్రయత్నం చేస్తాం.
అదే అండి, నేను ఒకసారి మాట్లాడు. మన దగ్గర డ్వాక్రా సంఘాలు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు
ఎంతమంది ఉన్నారు?
మొత్తం నూట ముప్పై గ్రూపులు
నూట ముప్పై గ్రూపులు. ఎంతమంది ఉంటారు ఒక్కొక్క గ్రూప్?
మన దగ్గర మొబైల్ టీమ్ గారు ఉన్నారు, ఎన్టీడబ్ల్యూసీ ఎక్కడికక్కడ అకామిడేషన్ దగ్గర మొత్తం టోటల్గా.
వాళ్ళు ఆ పని చేస్తూనే ఉండాలి. కానీ అసలు ప్లాస్టిక్ కూడా లేకుండా మనం చూద్దాము. ఆల్టర్నేటివ్ మనం ఒకసారి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్తో కూడా ఏం చేయొచ్చు అనేది చూస్తాము. సో మనకి ఏంటంటే కొంచెం స్టీల్ కానీ లేకపోతే బయో పేపర్ బేస్డ్ అలా యూస్ చేస్తే కనుక కొంచెం బెటర్గా ఉంటుంది.
Plates steel, plates glass steel.
తర్వాత Steel స్టీలే చేయండి.
plates steel గ్లాస్ స్టీలే.
అండ్ మనకి బయోడిగ్రేడబుల్గా ఉంటేనే బెటర్. ఏదైనా కావాలంటే ఇప్పుడు మనకి ఉంటాయి కదా గట్టిగా చే విస్తరాకులు ఉంటాయి కదా, అవి కూడా గట్టివి చేపించండి. ఈ త్రీ డేస్లో వాళ్ళు చేయగలరు. పదమూడు వందల మంది ఉన్నారు కాబట్టి మనం దానికి కావాల్సిన ఫండింగ్ అరేంజ్ చేద్దాము.
ఈసారేనా?
ఈ కరెంట్ ఏఈ గారు సరేనా?
పీటి నరేష్ గారు.
ఇది ప్రస్తుతానికి మనం బయట పెట్టించడానికి అవ్వదు. ఇదంతా కుకింగ్కి వాడటానికి.
మిడ్ డే మీల్స్
ఓకే.
వాళ్ళు ఆపుతున్నారు.
ఓకే, టెంపరీగా ఇప్పుడు వీటితో వాడతారు అంటే ఓకే, మనం అడ్జస్ట్ చేయొచ్చు. కానీ బయట పెట్టించడానికి అదే వాల్ పక్కన, ఎందుకంటే సడన్గా ఏదైనా అయినా కూడా ఇక్కడ
లేదు అని అంటే ఈ వాల్ పక్కన పెట్టించారు. యాక్చువల్గా మొన్నటి వరకు ప్యాడ్ ఉన్నాం మేడం, కట్
ఉమ్,
ఇంకా అయిపోలేదు సార్, ఉంది సార్.
చేశారు దీన్ని, అటు షిఫ్ట్ చేసేసాం.
ఉమ్.
ఉంది, ఇంకా అయిపోలేదు సార్.
ఇంకా కొయ్యలేదు మేడం.
పక్కన కూడా
నేను ఇప్పుడు బయ్యారం పేజీలో.
ఇల్లీగల్ ఏమున్నా ఆపండి. మన ఇందిరమ్మ ఇళ్ళ కంటే ఆల్టర్నేటివ్ రూట్ అని ఉన్నా కూడా చూడండి.
టూ డేస్ త్రీ డేస్
ఉమ్,
మళ్ళీ ఆపేస్తే అంటే అట్లా కూడా కాదు సార్, ముందే అనౌన్స్ చేయండి.
ఉమ్.
ఈ టూ డేస్ ఆపేస్తున్నాం, ముందే తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పండి. వాళ్ళు వెళ్ళిపోతారు. టూ డేస్ ముందే వెళ్ళిపోతారు. ఇంకా త్రీ డేస్ ఆపేద్దాం.
చేస్తాను.
సో మనకి ఇంకా అదర్ వర్క్స్ ఏదైనా వచ్చి వెళ్ళినా కూడా అసలు ఫైనల్గా అయితే మనకి లెవెల్ నీట్గా ఉండేది చూడాలి.
లేవండి.
హాయ్ గంగాధర్ గారు, నన్ను ఎప్పుడు ఆన్నీలే బాగా అందిటానికి పెట్టారు.
ఆడు మీరు ఇప్పుడు ఆడరాదు, అప్పుడు ఆడకపోతే.
ఇలా పెంచి పరిస్థితి పెడదాం.
అక్కడ రాళ్ళలాగా కనిపిస్తుంది అవతల అది కూడా ఏ రోజు వరకు ఆ రోజు క్లీన్ చేయించండి. మనకి ప్రజెంట్ ఎక్కడ అనుకుంటారు వన్ డేకి మనకి థర్స్డేనే టైం డెడ్ లైన్ అని పెట్టుకోండి. ఫ్రైడే కల్లా మనకి నీట్గా ఉండాలి. సాటర్డే నుంచి ఎవరు వచ్చినా మనం అట్లీస్ట్ ఒక లైన్ అయినా.
వస్తాయి వస్తాయి.